తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు రామారావు గారి ముందు నడిచిన వాడిని నేను. ఆ రోజు నాకు 32 సంవత్సరాలు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ అంటే పిచ్చి. నా ఇంటి సమస్యలు కూడా నేను పట్టించుకోను పార్టీ అంటే. ఇది నేను రుజువు చేసుకున్నా, నేను ఊరికే చెప్పడం లేదు. ఏ కార్యక్రమం చేసినా కర్నూలు పార్టీకి కంబైన్డ్ గా ఉన్నప్పుడు కూడా ఆదోని నియోజకవర్గం నుంచి నాయకులు కార్యకర్తలు వస్తే అక్కడ నిండేది. మహానాడు కానీ, మహానాడు ఎక్కడ పెట్టినా కానీ, వైజాగ్ కానీ, రాజమండ్రి కానీ, విజయవాడ కానీ, ఎక్కడ మహానాడు పెట్టినా ఆదోని నుంచి విపరీతంగా పోయేవాళ్ళం. మనం కష్టపడ్డాం ఈ పార్టీకి. పార్టీ అంటే పెద్ద ఆయన దృష్టిలో కానీ, చిన్నబాబు దృష్టిలో కానీ మీనాక్షి నాయుడు ఇక్కడ ఉన్నాడు అని మీకు తెలియదు, నాకు తెలుసు, నాకు తెలుసు. ఎవరో చెప్పే మాటలన్నీ ఎవరు నమ్మద్దండి. నేనేంటి, నా యొక్క క్యారెక్టర్ ఏంటి చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ బాబు గారికి కానీ తెలుసు. నన్ను ఏ స్థానంలో కూర్చోబెట్టాలనే ఆలోచనలో ఉన్నారు కానీ నన్ను విస్మరించాలనే ఆ పాయింట్ వాళ్ళ తండ్రి కొడుకుల్లో లేదు. దయచేసి ఇది అందరూ అర్థం చేసుకోండి. మనం పార్టీ కష్టపడ్డాం, పాదయాత్ర జరిగింది కొన్ని సంవత్సరాల క్రితం. పెద్ద ఆయన దృష్టికి నేను, కె కృష్ణమూర్తి, కెఈ ప్రభాకర్ ముగ్గురు ఎమ్మెల్యేలు మేము పోయి మన జిల్లాకు వచ్చేది రూట్ చెప్పాం. పెద్ద ఆయన హిందూపూర్లో స్టార్ట్ చేసి అక్కడ పోయాం. అప్పుడు రాష్ట్ర కమిటీ తరఫున నేను రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో టూర్లో ఉన్నా. నేను, ఆదాల ప్రభాకర్ రెడ్డి, సన్నపనేని రాజకుమార్ అందరూ లక్నోలో ఉన్నాం. ఆ రోజు ఆమె బర్త్డే, మేము హిందూపూర్ పోయాం. పెద్ద ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసిన తర్వాత టూర్ పోయాం. 3 రోజులు మన ఆదోనికి వచ్చేదానికి 3 రోజులు టైం ఉంది. సన్నపనేని రాజకుమార్ గారికి బర్త్డే విషయం చేసేకి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఆమెకు విషయం చెప్పిన తర్వాత మీనాక్షి అంటాడు ఆయన నన్ను. మీనాక్షి ఉన్నాడేమ్మా అని అడిగాడు. ఇక్కడే ఉన్నాడు సార్ అంటే నాకు ఫోన్ ఇచ్చింది ఆమె. మీనాక్షి నువ్వు ఇమ్మీడియట్ గా వచ్చేసి నీ నియోజకవర్గంలో పాదయాత్ర పెట్టు అని చెప్పాడు. అన్న మేము మీకు చెప్పే కదన్నా ఇట్లా ఆలూరు ఎమ్మిగనూరు ఇట్లా పెట్టే అంటే, లేదు లేదు మీనాక్షి, అనంతపురం జిల్లాలో బాగా జరిగింది, నువ్వు వచ్చి ఆదోనిలో పెట్టు అన్నాడు. అన్న నేను ఇంత దూరం ఉన్నాను కదంటే, లేదు లేదు, ఏ ఫ్లైట్ ఉంటే ఆ ఫ్లైట్కి వచ్చేయి, వచ్చేసి ఆర్గనైజ్ చేయి అన్నాడు.
ఆ రోజు పాదయాత్ర ఆర్గనైజ్ చేశాం. నేను అక్కడి నుంచి మన కార్యకర్తలకి, నాయకులకి, నా కుటుంబ సభ్యులకి అందరికి తెలియజేశాను. బ్రహ్మాండంగా జరిగింది. బ్రహ్మాండంగా జరిగిందని నా నోటితో నేను చెప్తే నేనేదో గొప్పలు చెప్పుకున్నట్టు ఉంటుంది. పెద్ద ఆయన దానాపురం నుంచి స్టార్ట్ అయితే ఆరేకలు దాటే వరకు బ్రహ్మరథం పట్టాం. ఎట్లా చేశామనేది పెద్ద ఆయన ఆయనే చెప్పాడు. ఎక్కడ బ్యానర్ పెట్టాం, 20 అడుగులు 30 అడుగులు బ్యానర్లు పెట్టాం. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎక్కడ మీనాక్షి నాయుడు ఫోటో లేదు. పెద్ద ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరు ఫోటోలు తప్ప ఊరంతా పెట్టిన బ్యానర్లు దానాపురం నుంచి ఆరేకల్ వరకు వాళ్ళిద్దరు ఫోటోలు ఆదోని నియోజకవర్గ ప్రజలు. ఆ రకంగా తెలుగుదేశం కార్యకర్తలను ఆ రోజు చేశాం. మన జిల్లా అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా వెనుక మహబూబ్ నగర్ జిల్లాకు పోయారు. గద్వాల్లో స్టేజీ కూలింది. 2 రోజులు రెస్ట్ తీసుకున్నారు. ఆయన పలకరించేకొచ్చిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర మీనాక్షి నాయుడు లక్నోలో ఉంటే పిలిపించారు. బ్రహ్మాండంగా చేశారు, బ్రహ్మాండంగా చేశారు, ప్రతి ఒక్కరు చెప్పారు. చింతమనేని ప్రభాకర్ అని ఎమ్మెల్యే మీరు చూసుంటారు. తర్వాత విజయవాడ గద్దె రామ్మోహన్ రావు చూసింటారు. వాళ్ళు ఎదురు చెప్పాడు మీనాక్షి బ్రహ్మాండంగా. వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఏమన్నా నువ్వేం చేశావు సార్, నీ గురించి పొగుడుతారని. పార్టీ అంటే ఆ దృఢమైన సంకల్పంతో పనిచేస్తాం మనం. అందుకే మరి గౌరవం గుర్తింపు ఉండేది మీ దగ్గర కూడా. మీనాక్షి నాయుడు అంటే మీరందరూ సొంత అన్న మాదిరి, సొంత మామ మాదిరి, ఆడపిల్లలు కూడా తండ్రి మాదిరి మామ మాదిరి నన్ను గౌరవిస్తారు. నేను నా కుటుంబ సభ్యులకు ఒకటే మాట చెప్పాను, మీ అందరికీ తెలుసు నేను ఏ పరిస్థితిలో ఉన్నాననేది. నేను మా కుటుంబ సభ్యులు, నా అల్లంగా కానీ, తమ్ముడికి కానీ, అందరికి కానీ నేను సంపాదించుకున్న ఆస్తి ఆదోని నియోజకవర్గంలో నా పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఉన్నన్ని రోజులు నా దగ్గర ఏమి ఉంది లేకున్నా నేను నా కార్యకర్తల కోసం మీ అందరికీ తెలుసు. చాలా మంది చెప్తున్నారు నాకు, అన్నా నువ్వు విజయవాడకు పోని. ఎందుకు పోరా నేను విజయవాడకి? మీకు న్యాయం జరిగే వరకు విజయవాడకు పోనని చెప్పాను నేను. చాలా మంది పోతున్నారు, వస్తున్నారు, ఏదేదో చెప్తున్నారు. చెప్పలే, తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు ఉన్నన్ని రోజులు మీనాక్షి నాయుడికి ఏమి జరగదు. దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దండి. అదేనాక బస్సు యాత్ర చేశాం సారు, అది బ్రహ్మాండంగా చేశాం. అసలు 100 రోజులు పాదయాత్ర ఖమ్మంలో స్తూపం పెట్టారు. 10 జిల్లాలైంది ఆ రోజు. 10 ఫ్లెక్సీలు వేశారు, ఒక బుక్లెట్ వేశారు. అశేష ప్రజానీకం ఆదోని ఫోటో ఉంది. అది మనము పార్టీ చేసిన ఒక సేవ. పార్టీ మనకి ఎంత మనకి పార్టీలో మీనాక్షి నాయుడు ఏమనేది జిల్లాలో ఏ నాయకుడైనా అజాత శత్రువు మీనాక్షి నాయుడు అన్న. ప్రతి ఒక్కరు నన్ను 14 నియోజకవర్గంలో ఉన్న పార్టీ నాయకులందరూ కూడా ఒక అన్నగా నన్ను గౌరవిస్తారు. నాకు ఇది చాలు, నాకు ఇది చాలు, నా జీవితానికి ఇది చాలు. నేను ఏ పరిస్థితుల్లో ఎంత ఇబ్బందుల్లో ఉన్నానో మీ అందరికీ తెలుసు. అయినా మీ అందరూ నా ఎంట ఉండాలనే తృప్తితో నాకు ఏ జబ్బు రాదు, ఏది రాదు, ఆ రకంగా ఉన్నాను. మరి మొన్న మీరందరూ చూశారు, ఫారిన్ లో ఉన్న మా బంధువులు కూడా టీవీలు చూసి ఫోన్ చేశారు, వచ్చారు ఆదోనికి. ఆదోనిలో నిద్రపోయేదానికి ఇచ్చారు కేటాయింపు. పత్తికొండ నుంచి ఆదోనిలో రాత్రి నిద్ర పండుకొని పొద్దున ఎమ్మెల్యే నేను అపోజ్ చేశా, అచ్చెన్నాయుడు గారితో వాదించా. లేదండి ఉదయం 11 అన్నా మీరు నేను ప్రోగ్రాం చేస్తా, చేసిన తర్వాత మీరు నాతో మాట్లాడండి. ఆదోనిలో పార్టీ అధినేత వచ్చి రాత్రి నిద్ర చేసి పొద్దున్న ఎమ్మిగనూరు పోతా అంటే ఆదోని తెలుగుదేశం పార్టీ ఏమంత పనికిరానిది అనుకున్నారా మీరు? మేము చేసి చూపిస్తామని నిరూపించాం. అది ఆదోని తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలు మీ అందరి అండదండలతో ఆ ప్రోగ్రాం సక్సెస్ చేశాం. దానికి సారు డైరెక్ట్ గా ఇక్కడ ఆదోని వచ్చిపోయిన తర్వాత 5 రోజుల్లో, 5 రోజుల్లో మా మీటింగ్ జరిగితే మీటింగ్ ఇట్లా మాట్లాడుతూ ఇట్లా కెమెరాలు ఉన్నాయి, నేను అక్కడ కూర్చున్నా, మీనాక్షి ఇక్కడే ఉన్నాడని నన్ను ప్రశంసించారు. ఎక్కడెక్కడ ఫారిన్ లో ఉన్న మా బంధువులు పిల్లలందరూ టీవీలు చూసి చెప్పారు, 4 రోజులు నా గురించి మాట్లాడినాడు. అది నాకు సార్ దగ్గర ఉన్న గౌరవము, మర్యాద. దయచేసి ఎవరో ఏదో చెప్పుకొని తిరిగే వాళ్ళు మాటలు ఎవరు దయచేసి మాట్లాడద్దండి. ఇక ఎన్నికలు వచ్చాయి, మనకి టికెట్ రాలే, టికెట్ వచ్చిన ఎమ్మెల్యే రాలే, మన దగ్గరికి ఎంపీ గారు రాలే. మీరందరూ ఎంతో నిరుత్సాహంగా ఉన్నారు, అందరూ చాలా బాధపడారు. నేనేం మాట్లాడినా ఆ రోజు వచ్చిన వాళ్ళకి తెలుసు. అధిష్టానం చెప్పింది మనం పాటించాల, చంద్రబాబు నాయుడు చెప్పిందే మనకు వేదం. మీరందరూ నాకు కావాల్సిన వాళ్ళే. ఎవరికి ఇచ్చారా టికెట్? ఎమ్మెల్యే మీ వారికి ఇచ్చారు, ఎంపీ మీ వారికి ఇచ్చారు. అంటే ఎప్పుడు మేమే ఉండాలా? నా ఉపన్యాసాలు విన్నారు మీరు, నేను ఎంత ఇదిగా మాట్లాడినాను, ఏ రకంగా మాట్లాడినాను, బీసీలందరూ ఏక తాటి మీద వచ్చేటట్లు మాట్లాడినాను. నేను కష్టపడా, గెలిపించాం. ఎమ్మెల్యే గారు కూడా వాస్తవ పరిస్థితులు ఒక 20 రోజుల నుంచి ఆయన కూడా తెలిసాయి. ఆయన కూడా ఇక మీదట ఏమి కూడా మన కార్యకర్తలకు అన్యాయం జరగదు. పార్టీ నిర్ణయించిన మేరకు అటు ఇటుగా ఎమ్మెల్యే గారు నేను కూర్చొని మాట్లాడినాం. అన్ని కూడా ఈ రోజే కొన్ని క్లియర్ అయినాయి. కాబట్టి ఎవరు నిరుత్సాహపడద్దండి. మనము గెలిపించిన ఎమ్మెల్యే, తెలుగుదేశం కార్యకర్తలు గెలిపించిన ఎమ్మెల్యే, ఆయన కూడా ఆయన కొంతమంది ఆయన్ని రాంగ్ గైడెన్స్ లో తీసిపోయారు. కాబట్టి వాస్తవాలు తెలుసుకోవడానికి ఎవరికైనా టైం పడుతుంది. ఆయన కూడా వాస్తవాలు తెలుసుకున్నారు. ఇక మీదట తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసిగానే ఏ ప్రోగ్రాంలు ఉన్నా చేస్తాం. మొన్న తిరంగ యాత్ర చేశాం. ఎక్కడ కూడా అన్ని పార్టీల వాళ్ళని సమీకరించి మన పిల్లలు ప్రెస్ మీట్ పెట్టారు. Telugu Desam, Janasena, TDP, Vaikapa, CPI, CPM, MI, Congress, మిగతా సంఘాల వాళ్ళు బ్రహ్మాండంగా జరిగింది. కాబట్టి ఎవరు కూడా కార్యకర్తలు నిరుత్సాహపడద్దండి. మనకి, మన పార్టీకి, మన కార్యకర్తలకి అన్ని రకాలుగా ఉండడానికి మన నాయకులు ఉంటారు, మేముంటాము. మా కుటుంబ సభ్యులందరూ కూడా వారి వారి స్థాయిలో ఏ కార్యకర్త వచ్చినా, మరి మా తమ్ముడు కానీ, నా కుమారుడు కానీ, మా అల్లుడు రంగస్వామి కానీ, నా అల్లుడు మారుతి కానీ, నా ఇంకో కుమారుడు సిద్ధ కానీ, వీళ్ళందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఎందుకంటే నాకు ఈ మధ్యలో మోకాళ్ళ నొప్పులు, మీ అందరూ ఉన్నారు కాబట్టి చెప్పి నిలబడుతున్నా. అదే ఉత్సాహం రాజకీయ నాయకులకి. ఎక్కడైనా రాజకీయ నాయకుడికి ఉత్సాహం ఎక్కడ వస్తుందంటే జనం చూసి, ప్రజలు చూస్తే వస్తుంది. మామూలుగా ఒక నిమిషం నిలబడే చాలా మంది వచ్చి చూసింటారు, ఇంటికాడ ఒక నిమిషం నిలబడితే టేబుల్ మీద కూక్కుంటా. కానీ ఈరోజు నేను ఉన్నానంటే మీరందరూ ఉన్నారనే ధీమాతోనే నేను నిలబడుతున్నా. దయచేసి ఎవరు కూడా నిరుత్సాహపడద్దండి. ఎమ్మెల్యే గారికి ఎలాంటి తప్పు లేదు. ఎమ్మెల్యే గారికి రాంగ్ గైడెన్స్ కొంతమంది వల్ల ఆయన కూడా అన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకున్నాడు. మనతోనే ఉంటాడు, మనం కూడా ఆయనతోనే ఉంటాం. మన కార్యకర్తలందరూ కూడా 100% న్యాయం జరగకపోయినా మ్యాక్సిమంగా జరగడానికి కృషి చేస్తాం. ఏమి కూడా రాబోయే రోజుల్లో ఆదోనిలో అందరూ కలిసికట్టుగా రేపు వచ్చే స్థానిక సంస్థలు ఎంపీటీసీ కానీ, సర్పంచ్లు కానీ, మున్సిపాలిటీలు కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఏ రకంగా అయితే మొత్తం మూడు పార్టీలు వాళ్ళు కష్టపడి పనిచేసామో ఆ రకంగా చేసి స్థానిక సంస్థల్లో కూడా ఆదోని నియోజకవర్గంలో గుర్తింపు గౌరవం తెచ్చుకునే బాధ్యత మనమందరూ కూడా తీసుకుందాం.
మీ అందరికీ తెలుసు, గతంలో కూడా ఎప్పటి నుంచో కూడా నేను ఎప్పుడు మాట్లాడినా అందరినీ గౌరవిస్తా, అందరు కలిసి రండి అన్నా. మనం నిన్న కూడా ఆ ర్యాలీతో ఉంటే అందరు నేనే పర్సనల్ గా పిలిచిన, సరే మనం వాళ్ళ గురించి వదిలేసేయండి. 100కి 95% గ్రామీణ టౌన్ లో 100కి 98% ప్రజలు, కార్యకర్తలు, మన వాళ్ళంతా along with me, along with me and Chandrababu Naidu. కాబట్టి ఎవరు టెన్షన్ పడద్దండి. ఇన్ని రోజులు కష్టాలు కొద్దిగా వచ్చాయి, అవన్నీ కూడా ఇప్పుడు ఒకటి ఒకటి ఈ నెలాఖరు లోపల మొత్తం క్లియర్ అవుతున్నాయి. నిన్నే 2 క్లియర్ అయినాయి, ఇంకో 3 ఉన్నాయి, అవి కూడా క్లియర్ అవుతాయి. దయచేసి మనమందరూ కూడా మన ఎమ్మెల్యేని గౌరవిద్దాం, ఆయన్ని కూడా మనల్ని గౌరవిస్తాడు, మన కార్యకర్తలు కూడా గౌరవిస్తాడు, గౌరవిస్తున్నాం. నేను ఒకటే మీ అందరికీ చెప్పేది ఏమంటే, సరే మన ఎంపీ గారు కూడా ఛాయీ దగ్గర ఉన్నారంటే ఆయన కూడా వస్తాడు. సరే వాళ్ళు వచ్చిన తర్వాత ఎంపీ ఎమ్మెల్యే గారు మన తిక్కారెడ్డి గారు కూడా మాట్లాడతారు. ముఖ్యంగా ఈ మహానాడు సందర్భంగా రేపు 22వ మహానాడు. ఏ గురుదానండి, ఇదే వచ్చింది పీక్లాట మీకు. 27, 28, 29 రాష్ట్ర మహానాడు. ఇప్పుడు ఈ మహానాడులో కొన్ని తీర్మానాలు మనం చేస్తున్నాం. ఇవన్నీ చదివిన తర్వాత మీరు తప్పట్లతో హర్షధ్వానం తెలియజేస్తే ఇవన్నీ కూడా రాష్ట్ర పార్టీకి మరి జిల్లా పార్టీకి కూడా మహానాడుకి పంపించి ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండండి. మినీ మహానాడు ఆదోని నియోజకవర్గ తీర్మానాలు. ఆదోని మున్సిపాలిటీ పరిధిలో చాలా సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్న మాస్టర్ ప్లాన్ అమలులో భాగంగా రోడ్డు విస్తరణ పూర్తి చేయాలి. నంబర్ 2, ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు స్థలము కేటాయించి సొంత భవనము నిర్మించాలి. నంబర్ 3, మైనార్టీల కొరకు పూర్తి అయిన నేటికి ప్రారంభం కాని మైనార్టీ ఐటీఐ కాలేజీకి అవసరమైన టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందిని కేటాయించి ప్రారంభించాలి ఈ అకాడమిక్ ఇయర్లో. ఈ ఐటీఐ కాలేజీ 2014-19లో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2018లో బిల్డింగ్ కంప్లీట్ చేశాం. మనము ఓపెన్ చేస్తామన్న లోపలే వైకాపా గవర్నమెంట్ వచ్చింది. దయచేసి అందరూ కూర్చోండి, ఇంకొక 2 నిమిషాలు. ఎంపీ గారు తిక్కారెడ్డి వస్తున్నారు, దయచేసి కూర్చోండి.
అది తర్వాత నంబర్ 4, ఇది ఈ మైనార్టీ అయితే ఆ రోజుల్లోనే 3.5 కోట్లు ఖర్చు పెట్టాం. మైనార్టీల కొరకు పూర్తయిన నేటికి ప్రారంభం కాని minority residential school for girls అవసరమైన టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది కేటాయించి ప్రారంభించాలి. ఇది ఆరేకల్ దగ్గర 17 కోట్లతో కంప్లీట్ అయింది, అది ఇప్పుడు స్టార్ట్ చేయాలి. తర్వాత నంబర్ 5, మైనార్టీల కొరకు పూర్తయిన ఉర్దూ జూనియర్ కాలేజీని అవసరమైన టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది ఇచ్చి కేటాయించి ప్రారంభించాలి.
దయచేసి అందరూ కూర్చోండి సార్, అక్కడ దయచేసి కూర్చోండి, ఎంపీ గారు వస్తున్నారు.
మైనార్టీ షాదీఖానా కొరకు 2018లో 220 కోట్లు మంజూరు, 2.20 2 కోట్ల 20 లక్షలతో మంజూరు అయినాయి. అందు ఎంపీ ఫండ్స్ కింద కోటి రూపాయలు ఖర్చు చేయడం అంది. మిగిలిన నిధులు కేటాయించి షాదీఖానా కంప్లీట్ చేయాలి. తాగునీటి అవసరాల కొరకు అదనపు ఎస్ఎస్ ట్యాంక్ నిర్మాణాలు చేపట్టాలి. నంబర్ 9, చిన్న రైతులకు పాడి పశువులను, గొర్రెల, కోళ్ల యూనిట్లను సబ్సిడీపై అందించి వృత్తి పని వారికి పనిముట్లు సబ్సిడీపై ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఈ మహానాడు ద్వారా మనము ఇవన్నీ మన ఆదోని నియోజకవర్గానికి కావాలని మనమందరూ కూడా ఇవన్నీ కూడా మనకు కావాలనే దృక్పథంతో మీరందరూ మీరు తప్పట్లు కొట్టి ఆమోదిస్తే ఇది తీర్మానం చేసి పంపిస్తాం. మరి ఇప్పుడే మన చాగి మల్లికార్జున గౌడ్ చెప్పాడు, మన ఎంపీ గారు మరి మన జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారు ఆలూరులో ఇదే విధంగా ఆలూరు నియోజకవర్గ మహానాడులో పాల్గొని మరి వాళ్ళు అది ముగించుకొని మన ఆదోనికి వస్తున్నారని ఇన్ఫర్మేషన్.